మైక ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం తెలియజేస్తారా?
నేటి పరిహారంలో భాగంగా ఈ రోజున 12 రాసుల వాళ్ళు తమ తమ వ్యక్తిగతంగా ఇష్టపడే దైవాన్ని ప్రార్థించడంతో ఎలాగో రోజును ప్రారంభిస్తారు కనుక దానితో పాటుగా మీకు అవకాశం ఉంటే తప్పనిసరిగా ఈ రోజును మీరు సూర్యనారాయణ స్వామిని ప్రార్థించటం కానీ, అలాగే ముఖ్యంగా సూర్యనారాయణ స్వామికి సంబంధించిన శ్లోకాలు, లేకపోతే ఏదైనా ఆదిత్య హృదయం చదవడం, లేకపోతే ఆదిత్య హృదయం విన్నా కూడా, ఇప్పుడు ఎప్పుడూ కూడా శ్లోకాలన్నీ మనం నోటితో చేయగలం, అష్టోత్తరాలు చేయగలం అన్నది కాకపోయినా కొన్ని సందర్భాల్లో కొందరికి వస్తాయి కాబట్టి వాళ్ళు చేసుకున్నా సరే, లేకపోతే విన్నా కూడా మంచి ఫలితాలు ఇస్తాయి కాబట్టి దీంతో పాటుగా మన ప్రత్యక్షంగా కనబడతాడు కాబట్టి సూర్యనారాయణ స్వామికి నమస్కారం పెట్టుకోవడం, అలాగే సూర్యనారాయణ స్వామికి సంబంధించిన అష్టోత్తరాలు వినడం, ఏదైనా నవగ్రహ దేవాలయానికి వెళ్ళగలిగితే అది కూడా మంచిదే. ఇలాంటివి ఏదైనా చేయగలిగితే అది, లేదా ప్రత్యక్షంగా కనబడతాడు కాబట్టి ఆయనకి నమస్కారం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఆరోగ్యపరమైన అభివృద్ధి కొరకు ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రాశిఫలాలన్నీ కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక వ్యక్తిగతంగా అన్నీ తమకే వర్తిస్తాయి అని అనుకోకుండా తమ తమ వ్యక్తిగత జాతకాలతో నడిచే దశలు అంతర్దశలతో కలుపుకుని వీటిని చూసుకుంటూ గోచారరీత్యా ఎదురవుతున్న చిన్న చిన్న సమస్యల్ని తగిన పరిహారాలు శ్లోకాలతో చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించగలుగుతారని భావించాలి.
నేటి విశిష్ట.